కల్వకుర్తి పట్టణంలోని మహబూబ్ నగర్ రోడ్డు వైపు ఉన్న రిజిస్ట్రేషన్ ఆఫీస్ పక్కన ఉన్న కస్తూరిబా గాంధీ ఎన్నో సంఘటనలు జరుగుతున్నా అటువైపు కన్నెత్తి చూడని అధికారులు ఇదే ఆసరాగా చేసుకుని విద్యార్థులపై దౌర్జన్యం చెలాయిస్తున్న కస్తూరిబా గాంధీ విద్యాలయం టీచర్లు. బాలికల విద్యాలయం మరియు జూనియర్ కళాశాలలో గీతాశ్రీ డాక్టర్ ఆఫ్ పడగంటి సీను కస్తూరిబా బాలికల విద్యాలయంలో 8వ తరగతి చదువుతోంది. తల్లిదండ్రులను అలాగే విద్యార్థిని గీతశ్రీని 4 గంటల పాటు బయట నిల్చోబెట్టిన కల్వకుర్తి కస్తూరిబా యాజమాన్యం గీతశ్రీకి కళ్ళ ప్రాబ్లం వచ్చి కండ్లు ఎర్రబడ్డాయి. ఈ విషయం తల్లిదండ్రులకు తెలిస్తే ఈరోజు విద్యార్థిని తండ్రి పడగంటి సీను వెళ్లి అమ్మాయిని పంపమని చెప్పగా తీహార్ జైల్లో ఉన్న ఖైదీల విద్యార్థుల పట్ల టీచర్ల ప్రవర్తన ఉందని బయటకు వెళ్లిపోండి, కావాలంటే టీసీ కూడా ఇస్తామంటూ కస్తూరిబా విద్యాలయానికి తలుపులు వేశారని, తమ పాప గీతశ్రీ ఇంటికి పంపమని ప్రాధేయపడటం జరిగిందని కల్వకుర్తి పట్టణంలో ఉన్న కస్తూరిబా బాలికల విద్యాలయంలో ఎంతో మంది తల్లిదండ్రులు ఎవరికి చెప్పుకోలేక బాధపడుతున్నారని, కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయంలో ఉన్న టీచర్ల ప్రవర్తన బాగాలేదని, విద్యార్థులు అనారోగ్య పాలై తమ ఇంటికి వెళితే ఒక్కరోజు దాటితే ఒక రోజుకు 100 రోజులు చొప్పున ఫైన్ వసూలు చేస్తారని, అలాగే తమ పిల్లలకు అన్నంలో పురుగులు వస్తే తినండి లేదంటే చావండి అంటూ నిర్లక్ష్యపు సమాధానం చెప్తున్నారని, ఎక్కువ మాట్లాడితే టీసీ ఇచ్చి కస్తూరిబా బాలికల విద్యాలయం నుంచి పంపుతామని బెదిరించడం, అలాగే ఎవరైనా విద్యార్థులు మీడియా దృష్టికి వెళితే అటు వారిని టీచర్లు అందరూ కలిసి రాక్షసత్వం ప్రదర్శించడానికి విద్యార్థులను నరకయాతన చేస్తారని ఈరోజు మీడియా ముందు విద్యార్థిని గీతాశ్రీ వారి తండ్రి పడగంటి సీను చెప్పడం జరిగింది. వారు మాట్లాడుతూ పిల్లల జీవితాలతో చెలగాటమాడుతున్న కస్తూరిబా గాంధీ యాజమాన్యంపై ఉన్నతాధికారులు, జిల్లా కలెక్టర్ తక్షణమే చర్యలు తీసుకోవాలని, తమ పిల్లల జీవితాలను కాపాడాలని వారు కోరుతున్నారు.
మేము పురుగులు వస్తాయి అది ఇది అని అంటే నా పేరు గీత.
నీ పేరేం పేరమ్మా? ఏ స్కూల్?
కస్తూర్బా గాంధీ, కల్వకుర్తి.
ఎన్నో తరగతి అమ్మా?
8వ తరగతి.
ఏమైందమ్మా?
ఇట్లా పురుగులు వస్తాయని అది ఇది అని అంటుంటే మేడం వాళ్ళు ఆడికి తీసేసి తినమని చెప్తున్నారు.
ఎవరు వాళ్ళు ఆ రకంగా పురుగులు వస్తే ఆడికి తీసేసి తినమన్న టీచర్స్?
పీటీ మేడం.
ఏం పేరు ఆమెది?
శారద మేడం.
ఇంకా ఏమున్నాయమ్మా ప్రాబ్లమ్స్? ఇంకేమున్నాయి?
ఇంకేం లేదు.
భయపడకమ్మా, ఎవరు ఉంటేంది చెప్పు, ఉన్న ప్రాబ్లం చెప్పు నువ్వు. ఇట్లా మీకు మిమ్మల్ని ఒకవేళ ఇట్లా మీడియా గినా చెప్తే ఎవరైనా టార్చర్ చేస్తున్నారు అన్నావు కదా, ఎవరు చేస్తారు?
Science madam.
ఎవరు ఆమె పేరు?
Pushpalatha madam.
Madam ఇట్లా టార్చర్ చేస్తే మరి మీరు ఏ రకంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు మేడం?
ఏం టార్చర్ చేసి
నువ్వు వాళ్ళని ఇట్లా పురుగులల్లో అన్నం వస్తే తీసి తినమని చెప్తారంట. ఇగో ఒక దగ్గరకు అమ్మా, దగ్గరకు అమ్మా, మీరు దగ్గర.
ఇప్పుడు ఇప్పుడు ఆ మేడం లైవ్ చెప్పింది నాకు. ఆ మేడం ఫస్ట్ వచ్చి అడిగితే మా ఇంట్లోకి వెళ్ళి తెచ్చిపెట్టమ్మా అన్నం అని చెప్పింది.
పిల్లలు ఒకవేళ అయినాగా కంప్లైంట్ చేస్తే, ఎవరైనా పిల్లలు కంప్లైంట్ చేసినా అడిగినా వాళ్ళని టార్చర్ చేస్తారంట మేడం.
అడగండి, ఎదురుగానే ఉన్నా కదా నేను.
రైస్ గవర్నమెంట్ నుంచి వస్తాయి కదా.
ఇక్కడ.
అవును మేడం, ఆ మాట చెప్తలేదా? మా ఇంట్లోకి వెళ్ళి తెచ్చిపెట్ట.
నేనేమన్నా నీకు కూడా తెలుసు కదా సార్.
మేము తింటలేమా మేడం? మేము కూడా తింటున్నాం మేడం. మా మరి మేము మనుషులు
మరి
అందరూ ఇప్పుడు
మేము కూడా రేషన్
ఆగాగు మేడం
మీకు
బియ్యమే తింటున్నాం.
సరే అది బంద్ చేయండి కొద్దిసేపు,
గవర్నమెంట్ బియ్యం ఎట్లా వచ్చింది మీకు తెలియదా?
ఆ మేడం ఎంత ర్యాష్గా మాట్లాడుతుంది
ప్రాబ్లం చెప్తాం.
ప్రాబ్లం చెప్పండి మేడం, అది చెప్పండి, ఎందుకంటే
వచ్చినప్పటికెళ్ళి అసలు.
రైస్ గవర్నమెంట్ నుంచి వస్తాయి.
మీడియా వరకు వచ్చింది కాబట్టి.
ఎట్లా వచ్చినా బియ్యం చేపించి వండుతాం.
అవును మేడం,
చేపించినాక ఎక్కువ శాతం లక్క పురుగులు ఉంటున్నాయి బియ్యంలో.
మేము
చేపించినాక 100 కిలోల బియ్యం పడతాయి, రోజు క్వింటాల్ బియ్యం పడతాయి.
అవును మేడం,
క్వింటాల్ బియ్యంలో ఏమన్నా ఒకటి రాకుండా ఉంటుందా?
అది కాదు మేడం, ఆ మేడం అదే చెప్పింది, అడగండి. ఫేస్ టు ఫేస్ ఉంది కదా మేడం, పురుగులు వస్తున్నాయంటే మీ మీద కంప్లైంట్లు వస్తున్నాయి, మరి మేము చేయాలంటే చేస్తాం కదా.
నేనేమన్నా
నేను ఎందుకోసం వచ్చినా కళ్ళు మంటలు మీరు ఇలా మేడం ఫోన్ చేసి చెప్తుంది, కళ్ళు మంటలు వేసినా ఏం మంటలు వేసినా ఒక మేము మేడంతో చెప్తున్నా కదా, నాకు
మాకు చెప్పలే సార్ మీ పాప.
ఒక నిమిషం ఆగు.
ఫోన్ చేసిన మేడంతో చెప్తున్నా. మేడం ఫోన్ చేసింది, మీ పాప కళ్ళు మంటలు వేసిందంట, నువ్వు వచ్చి చూపించి తోలిపో, కళ్ళు మంటలు వేస్తే ఏం చేస్తావు, నువ్వు హాస్టల్లో తోలిపోవాలి అంటే. అట్లా మేడం అంటే నువ్వు అన్ని కాదు, నేను ఆల్రెడీ ఇయ్యను. ఎందుకు మేడం అంటే నేను ఇయ్యను అబ్బా అంతే, నీకు ఇంట్లో ఆ క్లాస్ టీచర్ ఫోన్ చేసింది నాకు
క్లాస్ టీచర్ చెప్పిందా? నాన్న నీకు హెల్త్ బాగాలేదని ఎవరికి చెప్పినావు? చెప్పినావా? ఎప్పుడు చెప్పినావు?
చెప్తాను కదా మేడం, నాకు ఫోన్ చేసింది.
ఆగండి ఆగండి సార్, ఇప్పుడు ఆ పాప
మేడం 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 అది ఇచ్చిపెట్టాను, కానీ ఇప్పుడు ఆ ప్రాబ్లం ఇంకో మేడం ఆమె లేట్ వస్తే 3 గంటలు నిలబడిపించారంట
ఆ పాపను కూడా వినండి
3 గంటలు కాదా 4 గంటలు ఆడ అన్నకు ఫోన్ చేశాక పంపించు లోపలికి.
బయట.
మళ్ళీ అన్న ఇగో అన్నకు ఫోన్ చేసి లేదు మేడం, మీరు లేదు,
నేను లేనా? నేను లేనా?
ఇంకోటి ఏదో లేట్ వచ్చినా ఇట్లా చేస్తే 100 రూపాయలు వసూలు చేస్తారంట.
అన్నకే ఫోన్ చేసా. ఎందుకు చెప్తా, అన్నకు ఫోన్ చేసా, అన్న లేట్ అవుతుంది అన్న, ప్రాణం లేట్ అవుతుందని.
అది గవర్నమెంట్కి ఇసుకురా మేడం?
కాదండి, యాక్చువల్గా ఆ టైంలో నేను లీవ్లో ఉన్నా, నేను లేను.
అవును మేడం, మీరు లీవ్లో ఎవరు అంటే అన్నకు ఫోన్ చేస్తాను నేను డైరెక్ట్. ఫోన్ చేసి అన్నకి పరిస్థితి అన్న ఇట్లా పోయినాం లేట్ అయిందంటే
లీవ్లో ఉన్నా, నేను లేను. ఇక మళ్ళీ క్లాస్ టీచర్ నిలబెట్టించిందా నాన్న? క్లాస్ టీచర్
పంపించాక నెక్స్ట్ డే మళ్ళా నెక్స్ట్ డే ఆ మేడం పేరు ఏం పేరు, కంప్యూటర్ మేడం పేరు ఏం పేరు, శిల్ప మేడం.
ఈ 100 రూపాయలు
ఆ మేడం కలిసి మళ్ళీ 3 గంటల్లో పెట్టినంటే దేని గురించి నేను మిమ్మల్ని బ్రతిమలాడి పంపించిన లోపలికి.
ఎందుకు? ఫస్ట్ డే, ఫస్ట్ రోజా? ఎందుకు?
ఏమో తెలియదు కానీ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు.
మేడం కొద్దిసేపు లేట్ అవుతుంది అన్నట్టు రోజు ఇట్లా నిలబెట్టింది కానీ అన్ని గంటలు ఏం నిలబెట్టి
పొద్దున్న నుండి టాయిలెట్ అంటే ఎన్ని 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 అవర్స్ ఉంటాయి
కాదు మేడం, ప్రిన్సిపాల్ మేడం మీరు 100 రూపాయలు వసూలు చేయమన్నారా మేడం?
నేనేం చెప్పలేదు.
అవి వాళ్ళ దగ్గర 100 రూపాయలు వసూలు చేస్తారు. ఎవరు ఆ మేడం పేరు చెప్పండి మేడంకి.
ఇచ్చిరా మీరు డబ్బులు?
మా డాడీ గంట
ఊ కన్నా కానీ ఎవరితో తీసుకోలేదు సార్. అట్లా భయం ఉంటే వస్తాను అన్నట్టు.
ఎవరితో తీసుకోమంటారు?
ఉట్టి ఎందుకు అంటారు మేడం మీరు? అంటే పైసలు తీసుకొని ఏం చేసేయాలనుకుంటారు?
రాకపోతే అట్లా కాదు, అట్లా కాదు,
పైసలు కాదు సార్,
100 రూపాయలు పేదోళ్ళు డబ్బులు లేకనే ఇక్కడ జాయిన్ చేసారు మేడం.
ఎవరు ఇవ్వలే సార్.
మీరు 100 రూపాయలు ఏంది అడిగేది?
పిల్లల్ని అడగండి సార్, తీసుకోలేదు అమ్మ.
మీరు అన్నారంటారు కదా, పైసలు అడిగిరా అంటే చెప్తారు కదా.
కాదు సార్, ఇప్పుడు ఇవి ఎంతమంది ఇచ్చిండ్రా మీ క్లాస్లో?
ఎంతమంది అంటే అది ఏడా తెలుస్తుంది మేడం.
మీరిద్దరు మేడం. ఆ మేడం ఎట్లా మాట్లాడుతుంది చెప్పండి మేడం.
కాదు సార్, నేనేమని చెప్పినా ఇప్పుడు మేడము కాల్ చేసిందంటే
ఆ మేడం మీకు తల పవర్ ఎక్కువ అయ్యి మీకు కనిపిస్తలేమంటే తల పవర్ ఎక్కువ అయ్యి మీ దానికి వస్తాం మేము.
అట్లా మాట్లాడద్దు మేడం
కాదు సార్,
పేరెంట్స్తో నేను పేరెంట్స్తో మాట్లాడే మాట ఇదేనా మేడం అని చెప్పిన.
సార్ అన్న సారీ, మాకు నిన్నటి నుంచి తలకాయ నొప్పి లేస్తుంది కాబట్టి చూడు
అంటే మా మీద చూపిస్తారా మీరు?
ఒక నిమిషం.
తింటున్నాను సార్ మేము.
మా మీద చూపిస్తారా? మీరు మాట్లాడే మాటలేంది
సార్ అని చెప్తున్నాను,
ఇప్పుడు మేము
దేనికి అన్నాక
తెలియక
ఏం
సార్ మేడం
మాట్లాడాను
పేరు మేడం
సారీ అంటున్నారు మీరు?
చెప్పినంటే వాళ్ళ
సార్. అట్లా కాదు
మీ
మేడం లేదు,
సార్,
పేరు ఏం పేరు మేడం?
తల పవర్ ఎక్కువ మీరు మాట్లాడుతారు అంటే
రేపు వస్తుంది, రేపు వచ్చినాక మాట్లాడు.
అంటే మీ తలనొప్పి లేస్తే పిల్లల మీద చూపిస్తారా మేడం?
పేరెంట్స్ చేయదాడుకోవద్దు.
పిల్లల మీద చూపించలేదు సార్.
మీరు అంటారు.